నేను ఒక పేపర్ మీద రాశాను, ఏసయ్య తండ్రి మీరు చెప్పారు కదా పేపర్ పెన్ను పట్టుకొని మధ్యాహ్నము ఆ రోజు చెప్పారు, నిన్న చెప్పారు మీరు. పేపర్ పెన్ను పట్టుకొని ఏ తండ్రి ఏసయ్య మా మామయ్య గారు డబ్బులు పంపించినట్లు చేయి తండ్రి అనేసి అనుకునేసరికి నిన్న రాశాను, మధ్యాహ్నం మీరు చెప్పారు రాశాను. ఈరోజు ఎవరా టెన్షన్ టెన్షన్ అయ్యేసరికి మా మామయ్య గారికి ఫోన్ చేస్తే నేనే పంపించాను, జాగ్రత్త ఖర్చు పెట్టుకోండి. నేను సాక్ష్యం చెప్పుకోవాలి. నేను ఫిబ్రవరి 1కి ఒకరికి 1,50,000 అంటే దగ్గర దగ్గర 2 లక్షలు ఇవ్వాలి మేము. ఎలాగా ఎలాగా అనుకున్నాము. అనుకునేసరికి ఇవాళ దేనికి కూరగాయలకి అదే వెజిటబుల్స్కి 100 రూపాయలే ఉంది, ఎలాగ ఏంటి లేదు అనుకున్నాం. మా ఆయన అంటున్నారు విజయనగరం కూడా వెళ్ళాలి, ఏం డబ్బులు లేవు ఎలాగా అనేసి. ఎందుకు లేవు లేవు అంటావు, మనకు తండ్రి ఉన్నాడు కదా, ఎందుకు నువ్వు అంత బాధపడుతున్నావు, ఏం భయం లేదు, ఏసయ్య ఇస్తారు, అతనే ఇస్తారు, ప్రేయర్ చేసుకున్నాం కదా చేసుకుందాం ఇంకాను, మనకు అతను తప్ప మరి ఎవరు లేరు అనేసాను. నువ్వు మటుకు లేదు లేదు అని అనుకు, అలాగ అనుకు తండ్రి ఏసయ్య నా చింత యావత్తు నీ మీదే పెట్టా, నువ్వే చూడాలన్నాను, అతనే ఇస్తారు అని అన్నానమ్మా అనేసుకొని నేను బెడ్రూమ్లోకి వచ్చేసాను. పాపకి ఒంట్లో బాగోలేదు, పెద్ద పాపకి ఎగ్జామ్ రాసుకొని వచ్చింది, అది పడుకుంది. నేను వచ్చేసాను దాని దగ్గరికి. ఇలాగ చూసేసరికి సెల్లో ఏమిటో ఫోన్పే ఏదో మెసేజ్ లాగా వచ్చింది. ఏమిటమ్మా ఏమిటో ఇంత డబ్బుల్లాగా ఉన్నాయి, 1,00,000 రూపాయలాగా ఏంటో చూడు ఏంటో అని అనేసరికి చూస్తే 1,00,000 రూపాయలు పడింది. నిమిషం 1,00,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేసి, నా అకౌంట్లో స్టేట్ బ్యాంక్ అకౌంట్లో. అమ్మ దేనికైనా మంచిది, నువ్వు బ్యాంక్ వెళ్ళి చూద్దామమ్మా అనేసుకునేసరికి నా ఇంకెవరమ్మా నా ఏసయ్య ఇచ్చారు అన్నాను. వెళ్ళి చూసాం. చూస్తే బ్యాంక్ అతనికి అడిగితే ఎవరో ఇందులో రావట్లేదు మేడం, కానీ మీ బ్యాంక్ అకౌంట్ మటుకు 1,00,000 రూపాయలు 1 lakh ఉంది అని అన్నాడు మేనేజర్ గారు. ఆహా, కానీ మాకు టెన్షను, ఖర్చు పెట్టుకోవాలి, అప్పు తీర్చాలి, ఎవరికి పడిపోయింది మళ్ళీ వాళ్ళు అడుగుతారు అంటే ఎలాగ ఎలాగ అనుకున్నాను. అనుకొని మాకెవరు మా మామయ్య గారే పంపిస్తారు శ్రీశైలం నుండి. ఈ 5 నెలల నుండి అడుగుతున్నాం, అతను ఇవ్వట్లే. అంటే పాప అతను ఎందుచేత పంపించలేదు. నేను ఒక పేపర్ మీద రాశాను, ఏసయ్య తండ్రి మీరు చెప్పారు కదా పేపర్ పెన్ను పట్టుకొని మధ్యాహ్నము ఆ రోజు చెప్పారు, నిన్న చెప్పారు మీరు. పేపర్ పెన్ను పట్టుకొని ఏ తండ్రి ఏసయ్య మా మామయ్య గారు డబ్బులు పంపించినట్లు చేయి తండ్రి అనేసి అనుకునేసరికి నిన్న రాశాను, మధ్యాహ్నం మీరు చెప్పారు రాశాను. ఈరోజు ఎవరా టెన్షన్ టెన్షన్ అయ్యేసరికి మా మామయ్య గారికి ఫోన్ చేస్తే నేనే పంపించాను, జాగ్రత్త ఖర్చు పెట్టుకోండి అని అన్నారు. అది ఏసయ్యకు వందనాలు, కానీ గొప్ప దేవుడు తండ్రి అతను. అది అది నేను మాది పార్వతీపురం విజయనగరం. మీరు ఏది చెప్తే అదేం బ్రదర్ గారు నేను వింటాను. మీరు ఏసయ్య, నాకు ఏసయ్య రూపంలో వచ్చిన మా జాషువా బ్రదర్ గారు మీరు, అంతే. ఉంటానమ్మా, మీరు ఎలా చెప్తే నేను అలా చేస్తాను. ఈ చిన్న సాక్ష్యమే ఏంటి పెద్ద సాక్ష్యమే.
యేసయ్య నామంలో నేను సాక్ష్యం చెప్పుకున్నందుకు యేసయ్యకి వందనాలు. అదే బ్రదర్ గారు. మరి అతను ఇంకా ఉన్నాయమ్మా, అతను చేసేవి ఎన్ని ఉన్నాయో సాక్ష్యాలు. నజరేయుడైన క్రీస్తు నామంలో సాక్ష్యం చెప్పుకునే అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. ఆమేన్.